కొరివితో తల గోక్కుంటాం అనేది ఈ పాలస్తీనా ప్రజలకు తెలిసినంత గొప్పగా మరి ఎవరికి తెలియదు. ఒకవేళ అలాంటి అవార్డు ఏమైనా ఇవ్వాల్సి వస్తే ముందు పాలస్తీనా నాయకులకి, వారి యొక్క టెర్రరిస్ట్ గ్రూపులకే ఇవ్వాలి. కారణం ఏంటంటే అక్టోబర్ ఆరో తారీఖున వారు అనవసరంగా ఇజ్రాయెల్లోకి వచ్చి అక్కడ రెండు వేల మందిని, సుమారు రెండున్నర వేల మంది వరకు చంపేసి ఇష్టానుసారంగా, ఆ తర్వాత రెండు వందల యాభై మంది వరకు వాళ్ళు పడ్డ పట్టుకుని వెళ్ళిపోయి ఖైదీలుగా చేసుకున్న సమయంలో దానికి ప్రతీకారంగా ఈ ఇజ్రాయెల్ ముప్పై వేల మంది పైన చంపివేసింది వాళ్ళని, వాళ్ళ వాళ్ళ ప్రజల్ని. మరి అలాగే నిన్నటి రోజున ఏం చేశారంటే ఈ తిక్క శంకరయ్యలు వాళ్ళ దగ్గర ఉన్న ఒక ముగ్గురు లేడీ సైనికుల్ని వాళ్ళ ఫోటోలు పంపించారు, వీడియోస్ని, ఇదిగో మా దగ్గర వీళ్ళు బందీలుగా ఉన్నారు అని. ఇంకా దాంతో ఏమైందంటే కో కళ్ళు తాగిన కోతిలాగా బె బెంజామిన్ ఏం చేశాడంటే అక్కడ నరమేధం జరిపించేశాడు మన పాలస్తీనా ప్రాంతంలో. పాపం వీళ్ళు తెలియక అనవసరంగా మాటి మాటికి కొరివితో తల గోక్కుంటున్నారు ఈ పాలస్తీనీలు.